సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన హత్యా ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తూ దెందులూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే కొఠారు, వైకాపా నాయకులు, శ్రేణులు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. పేదల పక్షాన నిలబడిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన హత్యా ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండించారు. బస్సుపై నుండి ఆయన ప్రజలకు అభివాదం చేస్తున్న సమయంలో షాట్ గన్తో కాల్చడం వల్ల జగన్ కనుబొమ్మ పైభాగంలో గాయమై కుట్లు పడ్డాయని తెలిసి చాలా ఆందోళనకు గురయ్యామని అన్నారు. ఇలా రోజు జగనన్న ప్రజలతో మమేకమవుతూ వెళ్తే రేపు ఎన్నికల్లో తాము ఓడిపోతామని చంద్రబాబు కుటిల రాజకీయాలు చేయడం దారుణం, ఇది క్షమించరానిదని విమర్శించారు. ప్రజాస్వామ్యంలో దాడుల సంస్కృతికి చోటు లేదని, ఇలాంటివి చేయించి జగన్ ఆపడం ఎవరితరం కాదని, దుర్మార్గ చర్యలకు ప్రజలు బాబుకు తగిన శాస్తి చేస్తారని ఎమ్మెల్యే కొఠారు విమర్శించారు. ఈ సందర్భంగా ప్రజలు మరియు వైసీపీ శ్రేణులు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేశారు. ఏదో ఒక అలజడి సృష్టించాలని బాబు ప్రయత్నిస్తున్నారని, వారి నీచమైన కుట్రలకు బలి కాకుండా మనం మన ఎన్నికల ప్రచార కార్యక్రమాల్ని రెట్టించిన ఉత్సాహంతో కొనసాగిద్దామని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
ఉన్నారు. అన్న నెత్తిటి నుంచి రక్తం చిందితే మా అందరికీ నిద్ర కూడా పట్టలేదన్న. ఈరోజు ఒకరోజు అవసరమైతే ఒకరోజు కాకపోతే 2 రోజులు కాకపోతే వారం కాకపోతే 10 రోజులైనా మీరు రెస్ట్ తీసుకోండి. మీకు అండగా మేమందరం ఉన్నాం. జగనన్న సైనికులం లక్షలాదిగా ఉన్నాం. మేమందరం ప్రతి గడపకి వెళ్తాం, ప్రతి పల్లికి వెళ్తాం. తప్పకుండా మిమ్మల్ని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టేటువంటి బాధ్యత మా అందరిది అని చెప్పి మీరు పూర్తి ఆయురారోగ్యాలతో కోలుకోవాలని, మీరు మళ్ళీ చక్కటి చిరునవ్వుతో ప్రజల్లోకి రావాలనేటువంటిది ఆ దేవుని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని అదేవిధంగా ప్రతిపక్షాలకు తెలియజేస్తున్నాం. ఏదో చేతగాక కాదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ సైనికుల వలె షీల్డ్ చేసి మేము ఉండగలం. మీరు ఏది వేద్దామన్నా పిన్ని కూడా లోపలికి రాదు జగన్మోహన్ రెడ్డి గారికి. లక్షలాది మంది అభిమానం ఆ విధంగా ఉన్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారిపై దాడి, ఇది ఎందుకు మీరందరూ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. దాదాపు ఎక్కడైతే దాడి జరిగిందో అక్కడ ఉన్నటువంటి స్కూల్లో నుంచి దాడి జరిగిందో అక్కడి నుంచి 200 మీటర్ల దూరంలో తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్. నిన్న అక్కడ షార్ట్ గన్ వాడినట్టుగా ఇప్పటికే ఆధారాలు లభ్యమవుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా నిన్న 3ంటికి అదే సెంట్రల్ ఆఫీసులో ఎందుకు అక్కడ విజయవాడలో ఉన్నటువంటి రౌడీ షీట్లను కానీ వీళ్ళందరూ అక్కడికి బాగు చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? 3ంటికి ఎందుకు వాళ్ళందరితో మీటింగ్ పెట్టాల్సినటువంటి అవసరం వచ్చింది? ఏదో విధంగా తప్పకుండా ఈరోజు మీరు దీంట్లో కావాలనే చేస్తూ ఉన్నారు. ఎక్కడ జగనన్న 2.0 వస్తుందో, ఎక్కడ ఇక మాకు ఎక్కడా కూడా ప్రజలతో ఎక్కడా కూడా మమ్మల్ని ఆదరించట్లేదు, జగనన్న 2.0 రాబోతూ ఉంది, కనపడుతూ ఉంది, ఏదో ఒక విధంగా దీన్ని ఆపాలనేటువంటి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు రాజకీయాన్ని హుందాతనంతో చేస్తే మేము హుందాతనంతో చేస్తాం. మీరు ఇటువంటి నీచ సంస్కృతికి తెరలేపితే మేమేమి ఇక్కడ కాజులు కూడా తెరుచుకుని కూర్చోలేదని చెప్పి తెలియజేస్తున్నా. తప్పకుండా మేము తెలియజేస్తూ ఉన్నాం. మీ అందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి నీచ సంస్కృతిని తీసుకువస్తే మా అక్క చెల్లెమ్మలే మిమ్మల్ని ఊరుకోరు, మేమందరం కూడా ఊరుకోమనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పుకొని మీకు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నిన్న మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు మీద జరిగిన దాడి చాలా దురదృష్టకరం. ఎందుకంటే అంత ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఒక జగనన్నని వాళ్ళు అలా టార్గెట్ చేశారంటే వాళ్ళు నీచ బుద్ధి అంతా కూడా బయటపడింది. ఎందుకంటే ఈరోజు ఇంత మంచి కార్యక్రమాలు చేస్తూ ఆయన వచ్చిన ఈ 5 ఏళ్ల కాలంలోనే ఎంతో అభివృద్ధి చేయడం మనం చూస్తున్నాం, సంక్షేమం చేయడం చూస్తున్నాం, ప్రజల్లో ఆయనకి ఆదరణ రావడం చూస్తున్నాం. ఇవన్నీ చూస్తూ ఉంటే నిన్న విజయవాడలో 4 గంటల పైగా ఆయన యాత్ర జరగడం వాళ్ళు చూశారు. అది చూసి తట్టుకోలేక వేలాది లక్షలాది జనం చూసి తట్టుకోలేక మన జగనన్న మీద ఇలా దాడి చేయడం జరిగింది. ఇలాంటి ముఖ్యమంత్రి ఎక్కడా లేరు. కానీ మన జగనన్నే ఏదైనా సాధించగలుగుతాడని మీరు తెలుసుకున్నారు కాబట్టే మా జగనన్న మీద ఇన్ని దాడులు చేస్తున్నారు. అది ఎప్పటికీ కూడా ఏ ప్రజలు ఎవ్వరు కూడా క్షమించరని మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది.